ఇంతకంటే పరిస్థితులు దిగజారవేమో అనుకున్న ప్రతిసారి అంతకంటే దారుణమైన పరిస్థితులను చూస్తుంది టాలీవుడ్. మరీ ముఖ్యంగా ఎన్నికల కారణంగా సినిమాల్లేక అల్లాడిపోతున్న box office మరో షాక్ తగిలింది. ఆ పరిస్థితి మనకు కూడా వచ్చిందా అంటూ తల పట్టుకుంటున్నారు నిర్మాతలు. ఇంతకీ ఏంటా సిచ్యువేషన్?
సంక్రాంతికి మన సినిమాలు బాగానే మడతబెట్టాయి. ఓవైపు గుంటూరు కారం, మరోవైపు హనుమాన్, ఇంకోవైపు నా సామిరంగా దెబ్బకు వసూళ్ల వర్షం కురిసింది. కానీ ఆ తర్వాతే సీన్ రివర్స్ అయింది. ఫిబ్రవరి టు ఏప్రిల్ ఈ మధ్యలో టిల్లు స్క్వేర్ మాత్రమే బ్లాక్ బస్టర్ అయింది. భారీ అంచనాలతో వచ్చిన ఫ్యామిలీ స్టార్కు నిరాశ తప్పలేదు. కళకళ్లాడాల్సిన సమ్మర్ సీజన్ కళ తప్పింది. థియేటర్స్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఎన్నికల కారణంగా పరిస్థితి మరింత దారుణంగా మారింది. కొన్ని వారాలుగా పెద్ద సినిమాలు రావట్లేదు. వచ్చిన సినిమాలకు జనం రావట్లేదు. ఇప్పటికీ అదే టిల్లు, అదే మంజుమల్ బాయ్స్, అదే ఫ్యామిలీ స్టార్స్ పై ఆధారపడుతున్నాయి థియేటర్స్. ఏవైనా ఎన్ని రోజులు నెట్టుకొస్తాయి చెప్పండి?
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ వారం పరిస్థితి మరింత దిగజారింది. ఏప్రిల్ పంతొమ్మిదిన అరడజన్ సినిమాలొచ్చాయి. కానీ ఒక్కటి కూడా ప్రేక్షకుల్ని మెప్పించలేదు. టిక్కెట్లు తెగలేదు. అందుకే ఆక్యుపెన్సీ లేక షోస్ క్యాన్సిల్ చేయాల్సిన పరిస్థితి వస్తోంది. వచ్చే వారం ప్రతినిధి టూ, విశాల్ రత్నం లాంటి సినిమాలు రానున్నాయి. మరి అవైనా box office దగ్గర కాస్తో కూస్తో సందడి చేస్తాయేమో చూడాలి.